క్యాబినెట్ ముందుకు నూతన మద్యం విధానం ప్రతిపాదనలు. సో ఈరోజు మనం చూసుకున్నట్లయితే 18వ తారీఖున క్యాబినెట్ ముందుకు మద్యం నూతన విధాన పాలసీలు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ నెల 18న తర్వాత నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతుంది. మంత్రివర్గ ఉపసంఘం భేటీలో నిర్ణయం తీసుకోబోతున్నారు. రాష్ట్రం త్వరలో తీసుకురానున్న నూతన మద్యం విధానం ఎలా ఉండాలనే దానిపై ఈ నెల 18న జరగనున్న మంత్రివర్గ సమావేశం ముందు అయితే ప్రతిపాదనలు ఉంచాలని చెప్పేసి ఆ అంశంపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం నిర్ణయించింది. క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న వెంటనే నూతన మద్యం విధానానికి సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేయాలని నిర్ణయించింది. ఏ ఏ ప్రాంతాల్లో ఎన్ని మద్యం దుకాణాలు నోటిఫై చేయాలి, దరఖాస్తు రుసుములు ఏంటి, నాన్ రిఫండబుల్ ఛార్జీలు ఎంత, లైసెన్సులు రుసుములు ఎలా ఉండాలి తదితర అంశాలపై అధికారులు సమర్పించిన ప్రతిపాదనలను పరిశీలించింది. మంగళగిరి ఆటోనగర్లోని ఎక్సైజ్ కార్యాలయంలో కొల్లు రవీంద్ర, గొట్టిపాటి రవి, నాదెండ్ల మనోహర్, కొండపల్లి శ్రీనివాసు, సత్యకుమార్ యాదవ్లతో కూడిన మంత్రివర్గ ఉపసంఘం భేటీ అయ్యింది. ఈ సందర్భంగా 2019 కంటే ముందు రాష్ట్రంలో అమల్లో ఉన్న మద్యం విధానాన్ని తీసుకురావాలని ప్రాథమికంగా నిర్ణయించింది. ఈ నెల 17 మరోసారి సమావేశమై తుది నిర్ణయం తీసుకోవాలని భావిస్తుంది. పొరుగునున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల కంటే ఎంతో కొంత తక్కువగా లేదంటే సమానంగా మద్యం ధరలు ఉండేలా నూతన మద్యం విధానం ఉండాలని వినియోగదారులు కోరుకునే అన్ని బ్రాండ్లు కూడా అందుబాటులో ఉండాలని చెప్పేసి డిసైడ్ చేశారు. సో మనకు 18వ తారీఖున దీనిపై మీటింగ్ అయితే పెట్టబోతున్నారన్నమాట. నూతన మద్యంకి సంబంధించి మీటింగ్ పెట్టి ఫైనల్ చేసి మనకు నోటిఫికేషన్ అయితే విడుదల చేస్తారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.